ఒకే ఒక మాట ఈ రాత్రి పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీతో జ్ఞాపకం చేసి నా సమయాన్ని ముగించి వేస్తాను. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఒక చక్కటి మాట తెలియజేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఒక మాట ఉన్నది. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ఆయన సువార్త ప్రారంభిస్తున్నటువంటి దినాల్లో మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో అంటాడు, ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కాబట్టి మీరందరూ మారు మనసు పొందాలి అనే వాక్యము సెలవిస్తా ఉన్నది. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో మనందరికీ తెలుసు. మానవుల పాపములో బ్రతుకుతున్నటువంటి మనందరి కొరకు యేసు ప్రభు ఈ లోకములోనికి వచ్చి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆ ఏడు ఎనిమిది వచనాల్లో చెప్పినట్లుగా తన్ను తాను బలియాగముగా అర్పించుకున్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే ఇప్పుడు మనం చేయవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏందంటే, ఆయన రాబోతున్నాడు, ఆయన బిడ్డలుగా మనం అందరము కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. అందుకని ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగంలో అంటాడు, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చెయ్యక వచ్చును. ఆయన ఎప్పుడు వస్తాడో నీకు నాకు తెలియదు, ఆయన ఏ సమయంలో వస్తాడో నీకు నాకు తెలియదు. కానీ ఆయన వచ్చే లోపల, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టే లోపల మనం చేయవలసినటువంటి మాట ఏమిటంటే, మనమందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఒక పది మంది కన్యకలు కనపడుతూ ఉంటారు. మన మనకి మనం అనేక పర్యాయాలు ఆ వాక్యాన్ని చదివాం. యేసు ప్రభు పెండ్లి విందుకి వారందరూ దివిటీలు పట్టుకొని ఎదురు చూస్తున్నప్పుడు పది మంది కన్యకలు యేసు ప్రభువుని ఎదుర్కోవటానికి వెళ్ళారు, పెండ్లి కుమారుని ఎదుర్కోవటానికి. అయితే యేసు ప్రభు లేకపోతే పెండ్లి కుమారుడు ఆలస్యం అవుట వీరందరూ చూసినప్పుడు ఏం చేస్తున్నారు అంటే చక్కగా విశ్రాంతి పొందుతున్నారు, నిద్రపోతున్నారు. అలాంటి సమయంలో వారు మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు, అందుకనే రాయబడినటువంటి ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చువాడు ఆలస్యము చేయక వచ్చు. అందుకని మన అంశం ఏంటంటే సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యత.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయములు అంటాడు, దినములు చెడ్డవి గనక మీరు సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకోవాలి, అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కాబట్టి ఈ పది మంది కన్యకలు తమ దివిటీలను పట్టుకొని పెండ్లి కుమారుడు కొరకు వెళ్ళారు. కానీ యేసు ప్రభు రావటం ఆలస్యమైనప్పుడు, వారు గాఢ నిద్రలో ఉన్నప్పుడు, చక్కగా నిద్రపోతూ ఆలస్యమైనప్పుడు, ఈ లోపల ఆయన అనుకోని గడియలో యేసు ప్రభు వచ్చినప్పుడు వీరందరూ తుల్లిపడి లేచినప్పుడు ఈ పది మందిలో ఒక ఐదుగురు దివిటీలు ఏమవుతున్నాయి? వెలుగుతా ఉన్నాయి. ఐదుగురు దివిటీలు ఆరిపోతున్నాయి. అంటే దీనికి అర్థం ఏంటంటే ఒక ఐదుగురు మాత్రం సిద్ధపాటు కలిగి ఉన్నారు, కానీ మిగతా ఐదుగురు మాత్రము సిద్ధపాటు లేకపోయారు. అందుకనే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఈ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చూడండి ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఇరవై నాలుగో అధ్యాయంలో చక్కటి మాటలు తెలియజేస్తున్నారు. ముప్పై ఆరో వచనంలో, అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడును పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరు. ఆ దినము కేవలము ప్రభువుకు మాత్రమే తెలుసు. అందుకే నేను నలభై రెండో వచనము గాని నలభై మూడో వచనము నలభై నాలుగో వచనములు అంటాడు, కావున ఏ దినము ప్రభు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యాలి. ఒకటి సిద్ధపాటు ఉండాలి మనందరికీ. ఆయన ఎప్పుడు వస్తాడో నీకు నాకు తెలియదు, ఆయన రాబోతూ ఉన్నాడు. అందుకనే రెండవ పేతురు రాసిన పత్రికలో మూడో అధ్యాయములు అంటాడు, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆలస్యము చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి, ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలి ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకని ఈ రాత్రి దేవుడు నీకు ఒక చక్కటి అవకాశం ఇచ్చాడు. ఈ రాత్రి నీవు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చే లోపల నీవు నేను మనం అందరము కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇక్కడ రాయబడినటువంటి మాట, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. తర్వాత నలభై మూడో వచనం చూడండి, ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీడని ఎరుగుదురు. మీరు అనుకుని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండాలి. ఎప్పుడు వస్తాడంట ఆయన? మీరు అనుకుని గడియలో ఆయన రాబోతున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంట?
అందరు చెప్పాలి, మెలకువగా ఉండి సిద్ధపాటు కలిగి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఈ పది మంది కన్యకలో ఐదుగురు దివిటీలు వెలుగుతున్నాయి అంటే వారు సిద్ధపాటుతో మెలకువ కలిగి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నారు కాబట్టే వారు ప్రభు వచ్చినప్పుడు, ఆ పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు వారితో కలిసి, ప్రభువుతో కలిసి, ఆ పెండ్లి కుమారుడితో కలిసి ఆ పెండ్లి విందులో పాలు పంపులు పొందుకున్నారు. మిగతా ఐదుగురు వారిలో సిద్ధపాటు లేదు, వారిలో మెలకువ లేదు, వారిలో ప్రార్థనా జీవితం లేదు కాబట్టి వారు పెండ్లి విందులోనికి వెళ్ళలేకపోయారు. అందుకనే మరలా తర్వాత నూనె కొనుక్కొని పరిగెత్తారు. కానీ యేసు ప్రభు అన్నాడు, మీరెవరో నాకు తెలియదు. కారణం ఏంటి? వారి జీవితాల్లో సిద్ధపాటు లేదు, వారి జీవితాల్లో ప్రార్థన లేదు. ఈ రాత్రి ఈ పండుగల ద్వారా, ఈ నాలుగో రాత్రి సువార్త సభ ద్వారా దేవుని వాక్యం ఏమి తెలియజేస్తుంది అంటే, ఇంకా నువ్వు సిద్ధపాటు కలగపోతే ఆయన రాబోతున్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయములు అంటాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. నీవు నేను మనం అందరము కూడా సిద్ధపాటు కలిగి ఆయన రాకడ కొరకు మనం అందరూ ఎదురు చూస్తూ ఆ పరలోక రాజ్యములో ఆయనతో కలిసి యుగయుగములు జీవించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ రాత్రి మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఇంకా అనేక సంవత్సరాల నుండి దేవుని వాక్యం విని నీ జీవితాన్ని మార్చుకోకపోతే, నీ బ్రతుకుని మార్చుకోకపోతే, మీరు ఇంతలో కనపడి అంతలో మాయమై ఆవిరి లాంటి జీవితాలు. ఆయన రాబోతూ ఉన్నాడు. నీవు నేను మనం అందరము సిద్ధపాటు కలిగి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? ఆ అజ్ఞాన కాలములో అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయం ముప్పై వచనంలో చెప్పాడు, ఆ అజ్ఞాన కాలములో దేవుడు చూచి చూడనట్లు వదిలిపెట్టాడు. కానీ ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలి. దేవుని చిత్తం అది, దేవుని సంకల్పం అది. ఖచ్చితంగా మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. మనం అందరం సిద్ధపాటు కలిగి మెలకువగా ఉండి ప్రార్థన చేసి ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదాం. దేవుడి మాటలు మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీ ఘనమైన పాదములకు స్తోత్రాలు. ఈ రాత్రి, ఈ నాలుగవ రాత్రి సువార్త సభ ద్వారా చెప్పబడినటువంటి మాటలు ప్రభువా, ఆయన రాబోతున్నాడు, మేమందరము సిద్ధపడి మెలకువగా ఉండి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని నీ వాక్యము ద్వారా ఈ రాత్రి మాతో మాట్లాడినటువంటి గొప్ప దేవుడా, ఈ రాత్రి ప్రతి ఒక్కరూ సిద్ధపాటు కలిగి మెలకువగా ఉండి ప్రార్థనా జీవితం కలిగిన వారుగా ఉండటానికి సహాయము చేయమని, ఈ వాక్యము ప్రతి బిడ్డల జీవితాల్లో నీరుకట్టి ఫలింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం.